Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
praveen prakash ఇప్పుడు ఆయన స్వచ్ఛంద పదవి విరమణ అయితే చేయబోతున్నారు. అసలు ఆయన గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
మీకు ఈయన praveen prakash గురించి మీకు తెలిసే ఉంటుంది, మీరు వినే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా ఆయనకి చాలా ఏమనాలి వీర విధేయుడు అనమాట.
అవును.
వన్ ఆఫ్ the వీర విధేయుల్లో ఈయన ఒకరు. ఈయన ఒక సభలో కూడా ఆయన కాళ్ళ దగ్గర కూర్చుని మాట్లాడటం అప్పట్లో చర్చనీయాంశమైంది. ఎందుకని చెప్తున్నా అంటేనండి, వీళ్ళందరూ ఐఏఎస్లు ఐపీఎస్లు చక్కగా చదువుకుని, అందులో ఈయన కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్, అంటే కన్ఫర్డ్ కాదు, నైన్టీన్ నైంటీ ఫోర్ బ్యాచ్ ఈయన.
ఓకే.
అటువంటి ఐఏఎస్ ఆఫీసరు ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాయడం ఏంటి చెప్పండి కదా. ఈయన మీకు గుర్తుంటే కనుక అయితే గతంలో అంటే గత ప్రభుత్వ హయాంలో ఈయన చాలా అవకతవకలు చేశాడు. ఈయనకు కావాల్సిన వాళ్ళకి కాంట్రాక్ట్స్ ఇప్పించటం, తర్వాత మీకు గుడ్డు, తర్వాత చిక్కీలు పిల్లలకి ఇచ్చేవి, బొత్సాతోటి బొత్సాకి ఏటీఎం అంటారు ఈయన
అదే ఏటీఎంగా వ్యవహరించారని కూడా ఉంది.
వ్యవహరించాడు. ఈ చిక్కీదిను గుడ్డుది ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్స్ అన్నమాట, గవర్నమెంట్ టైం అయిపోయినా కూడా మళ్ళీ ఎక్స్టెండ్ చేసేసి సొంతంగా నూట యాభై కోట్లు ఏకంగా అట్లా కొన్ని పార్టీలకు ఇచ్చేసాడు.
ఓకే.
అలాగే ఏడు వందల తొంభై రెండు కోట్లు ఏడు వందల డెబ్బై రెండు కోట్లు ఒక ప్రాజెక్ట్, అంటే సిఎస్ పర్మిషన్ లేకుండా నేను సొంతంగా దానికి దాన్ని అప్పచెప్పేశారు ఒకళ్ళకి కావాల్సిన వాళ్ళకి.
ఓకే.
ఈ రకంగా చాలా చేశాడు. ఇవన్నీ కాకుండా ఈయన ఏమన్నాడంటే ఎలక్షన్స్ ముందు, ఒకవేళ తెలుగుదేశం కూటమి వస్తే నేను కూటమి ప్రభుత్వంతో పని చేయలేను, నా వల్ల కాదు అని ఒక ఫ్రెండ్కి వాట్సాప్ మెసేజ్ పెట్టాడు, నాకు ఏదైనా ప్రైవేట్ ఉద్యోగం చూడని.
ఓకే. ఎందుకని?
అదే ఆయన మరి వీర విధేయుడు కదా, జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం. ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులం, మనం కేంద్ర సర్వీస్ నుంచి వచ్చామనే విషయం మర్చిపోతున్నారండి. సిగ్గుపడాల్సిన విషయం మనం. ఇప్పుడు దీనికి ఏదైనా కొత్త కొత్త గైడ్లైన్స్ అంతా రూపొందించాలి ఈ ఐఏఎస్లకి ఐపీఎస్లకి. మీరు చూస్తే కనుకైతే ఐఏఎస్లకి ఐపీఎస్లకి ఇంత చెడ్డ పేరు వచ్చింది. గతంలో చంద్రబాబు సారీ గతంలో జయలలిత హయాంలో అలా జరిగిందండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి హయాంలో అలా జరిగింది. ఎంతమంది ఐఏఎస్లు ఐపీ ఐపీఎస్లు అండి సీనియారిటీ లేకుండా ఆయన తెచ్చేసుకుని రెడ్డి అని చూసి, అంటే ఈయన ఉత్తరప్రదేశ్కి చెందినవాడు, ఈయన హిందీ అనుకోండి, అయినా కూడా అంత వీర విధేయత అనమాట. అలాగే చాలామందిని మనం చూసాం, ధనంజయ రెడ్డి కావచ్చు, జవహర్ రెడ్డి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ అవుట్ ఆఫ్ the way తీసుకొచ్చి పెట్టాడు కదా. సో ఆయనకి ఎలా ఉన్నారంటే, అంటే వైసీపీలో మనం చెప్పుకోవాల్సింది మంచో చెడో మనకు తెలీదు, జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా వీర విధేయులుగా ఉంటున్నారండి. ఆయన ఓడినప్పుడు కూడా అలాగే ఉన్నారు. అది చిత్రం ఏంటంటే మరి అంత బాండింగ్ ఏంటో, మరి వాళ్ళకి వాళ్ళకి మధ్య ఉండే లావాదేవీలు ఏంటో మనకైతే తెలియదు. సో ఈ praveen prakash ఏం చేశాడంటే, గత నెల పంతొమ్మిదిన తెలుగుదేశం వచ్చాక ప్రభుత్వం ఏమందంటే మీరు జిఏడికి రిపోర్ట్ చేయమని చెప్పింది. చెప్తే ఈయన ఇరవై ఐదు విఆర్ఎస్ తీసుకోవడానికి ఆయన అప్లై చేసుకున్నాడు. అప్లై చేసుకున్నప్పుడు అప్లికేషన్ కూడా డిజిటల్ సంతకం పెట్టాడు, సొంతంగా పెట్టలేదు చేతితోటి. అప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేశారు. చేస్తే మళ్ళా సంతకం పెట్టి పంపించారు. సో ప్రభుత్వం ఓకే చేసేసింది. ఇప్పుడు సెప్టెంబర్ ముప్పైకి ఆయన పదవీ విరమణ చేస్తారు స్వచ్ఛందంగా. ఇంకా ఏడేళ్ల సర్వీస్ ఉంది ఆయనకి, అది గొప్ప విషయం.
ఓకే.
అయితే ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆయన గత నెల ఇరవై ఐదు స్వచ్ఛంద పదవీ విరమణకు అప్లై చేసుకున్న దగ్గర నుంచి ఆయన తాడేపల్లి దగ్గర ఎక్కడో ఆయన విల్లా ఉంది కదా, విల్లాలో ఉంటాడట ఆయన. ఆ కృష్ణానదీ తీరంలో విల్లా బయటనో విల్లా దగ్గర ఆయన హిందీ పాటలకి ఇది షార్ట్స్ చేసుకుంటున్నట్టు, అవి ఇందులో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాడో ఏదో, అదొకటి వైరల్ అయింది.
ఓకే.
సో ఇవన్నీ కూడా మనం ఆలోచించాలండి. ఇప్పుడు మనం ఎవరైనా సరే మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా వీళ్ళు ఎంత వీర విధేయులైనా కూడా వాళ్ళు సిగ్గుచేటైన విషయం అండి ఇదంతా. మామూలుగా ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి దగ్గర, లేకపోతే ఒక గవర్నర్ దగ్గర, ఒక రాష్ట్రపతి దగ్గర, ఒక ప్రధానమంత్రి దగ్గర ఆఫీసర్స్ ఉంటారు. కొద్దిగా వాళ్ళు రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు, కొంచెం వంగి మాట్లాడతారు, that's a different issue. అదేంటంటే అంతవరకే, అంతకుమించి వాళ్ళు ఏమీ వేరే విధేయులు అయిపోరు. కానీ praveen prakash లాంటి వాళ్ళు కాళ్ళ దగ్గర కూర్చుని మాట్లాడటం ఇవన్నీ కూడా అంటే వాళ్ళని వాళ్ళు తగ్గించుకోవటం, వాళ్ళ స్థాయిని వాళ్ళు తగ్గించుకుని చాలా డిగ్రేడ్ అవుతారు కదా వాళ్ళ విషయంలో.
అవును.
అది చాలా సిగ్గుగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఐఏఎస్లు అంటే ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండే వ్యక్తులు, అంటే ఇంటలెక్చువల్స్ అనే ఒక భావన ఉంటుంది మనకి.
అవును.
ఐఏఎస్ ఒకటి, ఐపీఎస్ ఒకటి, వాళ్ళు యూపీఎస్సీ ద్వారా వస్తారు. బాగా చదువుకుని కష్టపడి పరీక్షలు రాసి అక్కడ మంచిగా ఇంటర్వ్యూ ఫేస్ చేసి, ఇంటర్వ్యూ చాలా టఫ్ ఉంటుంది కదా వాళ్ళకి, రాయడం ఎంత కష్టమో వీటన్నింటినీ మించి ఇంటర్వ్యూ ఫేస్ చేయటం ఇంకా కష్టం అండి.
అవును.
అట్లా ఉన్న వ్యక్తులు ఇలా చేయటం అనేది బాధాకరమైన విషయాలు.
అవును.
అయితే ఇప్పుడు ఇది ఒక లెసన్ అనమాట మిగతా ఐఏఎస్లకి ఐపీఎస్లకి అంతా కూడా. తెలుగుదేశం ఇవాళ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో నిన్న, అది డెఫినెట్గా మిగతా వాళ్ళు ఆలోచించుకుంటారు. మేము ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోవటం మంచిది నన్ను అడిగితే. Because వాళ్ళు ఒక పార్టీ కొమ్ము కాస్తే ఇక్కడ ఉన్నారనుకోండి, వాళ్ళు ఇక్కడి నుంచి విషయ సేకరణ అంతా చేసి అక్కడ పంపిస్తే ప్రభుత్వానికి నష్టం కదా. కాబట్టి ఇంకా ఎవరెవరు సారీ ఇంకా ఎవరెవరైతే ఇది వైసీపీ కంటకాగుతున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా స్వచ్ఛంద పదవి విరమణ చేసేస్తే బాగుంటుంది. లేదంటే ప్రభుత్వం నష్టపోతుందండి. ఇక్కడ విషయాలు అక్కడికి చేరేసి వాళ్ళు ఇంకా కోవర్ట్లాగా మారి అవంతా కూడా తప్పు కదా.
అదే అవకతవకలకి, అదే అక్రమాలకి పాల్పడి.
ఇంకా పాల్పడి ఈ ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చి, ఎందుకంటే వీళ్ళు ఎలాగ పారదర్శకంగా పరిపాలన చేయాలని చూస్తున్నారు. ఆయనకు అసలు అవేం తెలియదు కదా, పరిపాలనే తెలియదు కాబట్టి సంక్షేమం ఒకటే ఆయన పరిపాలన ఆయన దృష్టిలో. అవినీతి అక్రమాలు చేయడం, లక్షల కోట్లు దండుకోవడం ఆయన పరిపాలన. కాబట్టి సెట్ అవ్వదు. ఇంకా ఎవరైనా ఉంటే ముందే మేల్కొని వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతే బాగుంటుందండి. ఎవరైనా సరే గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళు, అప్పుడు ప్రభుత్వం సజావుగా నడుస్తుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే ఆయన నేను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పని చేయలేను అని ఆయన ఆ మాట వ్యాఖ్యానించారు. అంటే ఆయన భయంతోనే అన్నారని చెప్పుకోవచ్చు.
భయం కంటే కూడా భయం ఒకటి, ఎలాగ తప్పులు చేశాడని తెలుసు. రెండోది అంటే నాకు జగన్మోహన్ రెడ్డి ఇష్టం, నేను ఇంకెవరి దగ్గర చెయ్యను అనే ఒక విషయం కూడా ఉండొచ్చు. ఇప్పుడు బొత్స చేసిన అన్ని అక్రమాల్లో ఈయనకు కూడా పార్ట్ ఉందంటారు.
ఓకే.
ఇప్పుడు ఒకసారి మొదలుపెట్టింది అనుకోండి, ప్రభుత్వం వీళ్ళ మీద ఎంక్వైరీస్, వీళ్ళందరూ కూడా సస్పెండ్ అవుతారు కదా. దీని సస్పెండ్ అవటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి రావాల్సినవన్నీ రావు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవి.
అవును
సో అది కూడా ఆలోచించుకుని ఉంటాడు. అది అప్పుడు హాఫ్ శాలరీ రావడం ఏదో ఉంటాయన్నమాట, చాలా నష్టపోతాడు.
అవును
ఈ తలనొప్పులన్నీ ఎందుకు? ఇప్పుడు అరెస్ట్ అయినా కూడా ఇప్పుడు రా ఇప్పుడు బెనిఫిట్స్ అన్నీ వచ్చేస్తాయి కదా, వచ్చేస్తే తర్వాత తను హ్యాపీగా ఉండొచ్చు. అరెస్ట్ అయినా బాధ లేదు, ఫ్యామిలీ సుఖంగా ఉంటుంది కదా.
ఓకే.
సో ఈ ఆలోచన కూడా ఉండి ఉండొచ్చు, మనకు తెలియదు.